ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో భాగంగా రైల్ రోకోకు పిలుపునిచ్చారంటూ ప్రజాప్రతినిధుల కోర్టులో నమోదైన కేసులో భారాస అధినేత కేసీఆర్కు హైకోర్టులో ఊరట లభించింది. ఈ కేసులో తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కేసు విచారణ నిర్వహించరాదంటూ హైకోర్టు ప్రజాప్రతినిధుల కోర్టును ఆదేశించింది. ప్రజాప్రతినిధుల కోర్టులో నమోదైన కేసును కొట్టేయాలని కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో ఇవాళ విచారణ జరిగింది. ఈ విచారణలో రైల్ రోకోకు తాను పిలుపునివ్వలేదని తెలిపారు. రైల్ రోకోలో పాల్గొన్న వారిని అరెస్టు చేయడం, కోర్టులో హాజరుపరచడం, షరతులతో వదిలిపెట్టడం జరిగిపోయినట్లు చెప్పారు. ఈ ఘటన తర్వాత 3 ఏళ్లకు తెలంగాణ ఏర్పాటైందని, ఈ దశలో తనపై కేసును నడపడం సరికాదని కేసీఆర్ హైకోర్టులో వాదించారు. కింది కోర్టులో ఉన్న కేసును కొట్టివేయాలని కోరారు. ఈ వాదనలు విన్న హైకోర్టు తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు విచారణ చేపట్టరాదని ప్రజాప్రతినిధుల కోర్టును ఆదేశించింది. కేసీఆర్ వాదనలపై కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను జులై 23కు వాయిదా వేసింది.